ఓరుగల్లు శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో శాఖంబరి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అర్చకులు ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారు ఉదయం విప్రచిత్తా క్రమం, సాయంత్రం మహావిద్యేశ్వరి క్రమంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
గట్టిగా. భద్రకాళీ శరణం భవ. పదిహేను రోజుల పాటు వైభవంగా జరిగే శాకాంబరి నవరాత్రి మహోత్సవములు ఈనాడు ఏడవ రోజుకు చేరుకున్నవి. ఈనాడు కాళీ పురాణాన్ని అనుసరించి అమ్మవారిని విప్రచిత్తగాను, షోడశీ క్రమాన్ని అనుసరించి మహావజ్రేశ్వరిగాను ఈరోజు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. విప్రచిత్త సమస్తమైన జ్ఞానాన్ని విప్రులకు ఎట్లా అందించిందో సామాన్యుడు కూడా అమ్మవారిని ప్రార్థించి ఏ సాధన చేసినా కూడా ఆ సాధనలో చక్కటి ఫలితాన్ని విప్రచిత్త స్వరూపమైన భద్రకాళి అమ్మవారు అందజేస్తుంది. మహావజ్రేశ్వరి వజ్రకాయమైన శరీరాన్ని, మనస్సును, నిర్మలత్వాన్ని మహావజ్రేశ్వరిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ విధంగా వివిధ రూపాలలో పదిహేను రోజుల పాటు, పదహారు రోజుల పాటు జరుగుతున్నాయి. ఈసారి ఒక రోజు ఎక్కువ వచ్చింది. అలాగే శాకాంబరిగా ఇరవై ఒకటో తారీఖు వ్యాస పౌర్ణమి నాడు ఆకుకూరలు, కూరగాయలను కంఠాభరణములుగా, కంఠమాలలుగా చేసుకొని అమ్మవారు శోభాయమానంగా ప్రకృతి స్వరూపంగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఈ శాకాంబరి నవరాత్రులలో ఏ రోజు దర్శనం చేసుకున్న సత్ఫలితాన్ని, సద్బుద్ధిని, జ్ఞానాన్ని, ఐశ్వర్యప్రదాయిని అయిన భద్రకాళి అమ్మవారు మనందరికి కూడా అందజేస్తుంది. భద్రకాళి శరణం మమ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.